హలో అండి, ఈరోజైతే హ్యాండ్ మోడల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నామండి. ఇది వచ్చేసి షోల్డర్ మీద చిన్న బుట్టలాగైతే పెట్టేస్తున్నాము. ఈ మోడల్ పిక్ అయితే కూడా నేనైతే పెడతానండి, ఏ మోడల్ అనేసి. కాకపోతే సింపుల్ శారీస్కి వచ్చేసి హెవీ హెవీగా వర్క్స్ అయితే చేసుకోకుండా ఇలాగైతే బుట్ట హ్యాండ్ మోడల్స్ అయితే పెట్టుకోవచ్చు. మనం నార్మల్ బుట్ట చూసాం, బాహుబలి బుట్ట చూసాం కదా, ఇలా షోల్డర్ దగ్గర బుట్ట కూడా అయితే రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఒక క్లాత్ అయితే తీసేసుకొని మనం ఆపోజిట్ కలర్లో ఒక క్లాత్ అయితే తీసుకొని ప్రిల్లింగ్స్ అయితే పెట్టుకోవాలి. నేను హ్యాండ్ వచ్చేసి ఈ షేప్లో అయితే కట్ చేసేసుకొని దానికి కిందను పైన కూడా నేనైతే పైపింగ్ ఇచ్చేసి లోడింగ్ చేసేసుకున్నానండి. తర్వాత దాని లోపల బుట్ట పెట్టడానికి చెప్పేసి నేను హాఫ్ పట్టు క్లాత్ శారీ క్లా కలర్ క్లాత్ అయితే తీసుకుని దానికైతే ప్రిల్లింగ్ అయితే పెడుతున్నాము. సేమ్ కొంచెం సేమ్ సైజులో ప్రిల్లింగ్ అయితే పెట్టాలి. దీనికి హ్యాండ్స్కి రెండు హ్యాండ్స్కి వచ్చేసి హాఫ్ మీటర్ అయితే పడుతుందండి. ప్రిల్లింగ్ దగ్గర దగ్గరగా ఉంటేనే మనకు బుట్ట అయితే షో వస్తుంది కాబట్టి అలా నీట్గా అయితే ప్రిల్లింగ్ అయితే పెట్టుకుని ఒకసారి ఐరన్ కూడా చేసుకోవచ్చు. ఐరన్ చేసుకుంటే ఇంకా ఫినిషింగ్ కానీ చాలా బాగుంటుందండి. ఇలా ప్రిల్లింగ్ అయితే పెట్టేసుకుని మన హ్యాండ్ అయితే లోడింగ్ చేసిన హ్యాండ్ ఉంది కదండి, హ్యాండ్ మనం ఏ షేప్లో అయితే కట్ చేసుకున్నామో ఆ షేప్లో అయితే వన్ స్టిచ్ అయితే వేసుకోవాలి. సేమ్ ఇలా వన్ స్టిచ్ వేసుకున్న తర్వాత మన హ్యాండ్ షేప్ ఎలా ఉంటుందో కూడా చూసుకొని మనం ఈ మిడిల్లో కట్ చేసిన పీస్ ఉంటుంది కదండి, ఆ పీస్ని మార్కింగ్ అయినా వేసుకొని పైన కూడా మన హ్యాండ్ షేప్తో అయితే కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా అయితే ఫస్ట్ అయితే వన్ స్టిచ్ అయితే వేసేసుకుని తర్వాత డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలండి. లోపల ఖర్చు అయితే ఉంటుంది కదా, ఆ ఖర్చు కూడా మనం కట్ చేసేసుకోవాలండి. ఓ పాదం మందం ఖర్చు అయితే ఉంచేసేసుకొని మనమైతే మిగతాది మొత్తం అయితే ఖర్చు కట్ చేసేసుకొని మిగతా మిగిలిన దాన్ని మాత్రం రెండో హ్యాండ్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే సేమ్ అయితే హాఫ్ మీటర్లో అయితే బాల్స్ అయితే చుట్టేసేసుకొని బ్యాక్ హ్యాండ్కి అయితే ఇలా బుట్ట అయితే నేను రెడీ చేసుకున్నాను. ఇది బాల్స్ డిజైన్ పెట్టమన్నారు బ్యాక్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బుట్ట అయితే పెట్టమన్నారండి. నేనైతే ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. మీకు మనం ఇప్పుడు చూ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే చాలండి, మరీ ఎక్కువ ఉండకూడదు. దానికి కుదిరితే మనం ఓవర్లాక్ అయినా చేసేసుకోవచ్చు, నీట్గా ఫోల్డ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే లైనింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. లైనింగ్ యాడ్ చేసుకోకపోయినా పర్లేదండి, స్టిఫ్గానే ఉంటుంది. ఎందుకంటే హాఫ్ పట్టు క్లాతే కాబట్టి మనకి స్టిఫ్గా అయితే ఉంటుందండి. చూసారా పర్ఫెక్ట్గా ఏ షేప్లో అయితే కట్ చేసుకున్నామో హ్యాండ్ షేప్ అయితే ఇలా వస్తుంది. బుట్ట కూడా చాలా బాగుంటుందండి. బ్లౌజ్ చూస్తున్నారు ఎంత నీట్గా వచ్చిందో. ప్రిల్స్ కూడా దగ్గర దగ్గర పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఫైనల్గా ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాము. మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇలాంటి హ్యాండ్ మోడల్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎలా ఉందో కామెంట్ చేయండి.